Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. ప్రియమైన వర్లరా, జయ జీవితం అంటే మానవ జీవితంలో ఎన్నో మార్లు ఓడిపోయిన వారిగా ఉంటాం. అపవాది ఆత్మీయ జీవితంలో ప్రతి ఒక్కరిని కూడా ఓడించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మరి కావున లోకములో ఉన్న శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని మనిషిలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కావున వాటి మీద మనిషి జయించేవారిగా ఉండాలి. అంతేకాకుండా అపవాదిని జయించాలి, పాపమును జయించేవారిగా ఉండాలి. ఎవరైతే వాటిని జయిస్తారో ఆ జయించేవారు దేవుని ఆలయంలో ఒక స్తంభముగా నిలబడతారండి. ఈ స్తంభము సాక్ష్యముగా నిలబడుతుంది. కావున జయ జీవితాన్ని కలిగి ఉండగలుగుతున్నామా అనేది ఉదయకాలం మందు ప్రశ్న వేసుకోవాలండి. కొంతమంది రాజీ పడిపోతూ ఉంటారు కొన్ని విషయాల్లో. అలా రాజీ పడకూడదండి, జయించేవారిగానే ఉండాలి. మరి ప్రతి విషయంలో కూడా జై జయ జీవితం అనేది ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన విషయమే కానీ, వాక్యం విషయమే కానీ, పరిచర్య రందులో కానీ, ప్రియమైన వర్లరా, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించే విషయంలో కానీ ఒక జయ జీవితాన్ని మనం అనుభవిస్తూ ఉండాలి. మన ముందు భక్తులు ఎన్నో ఎన్నో విషయాలలో మనకి చక్కటిగా మాదిరిగా ఉన్నారండి. ప్రియమైన వర్లరా, ప్రార్థన మాననే మానను అని ప్రియమైన వర్లరా దానియేలు ఖచ్చితంగా మన ఎదుట మాదిరికరంగా ఉన్నాడు. అలాగే దేవుని ఆజ్ఞను మేము మీరము అని షద్రక్, మెషక్, అబేద్నెగోలు మాదిరిగా ఉన్నారు. అంటే వారు రాజీ పడలేదండి, జయించారు. వారికి ఉన్న ఎదుట ఉన్న శ్రమలను జయించారు, శోధనలను జయించారు. కావున మానవ జీవితంలో ఎన్నో వ్యాధి బాధలు ఉండవచ్చు, ఎన్నో అవమానాలు ఉండొచ్చు. ప్రియమైన వర్లరా, ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవ్వచ్చు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు రావచ్చు. వాటన్నిటిని కూడా జయ జయించి మనము దేవుని యొక్క సింహాసనం ఎదుట నిలబడేవారిగా ఉండాలండి. కావున నీవు జయించటానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ పక్షమున ఉంటాడండి. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజల పక్షమున నలభై సంవత్సరాలు మరి అలాగే నిలబడ్డాడు దేవుడు. ప్రియమైన వల్ల మోషే కాలంలో కావచ్చు, యెహోషువ కాలంలో కావచ్చు, ఇలా ఎన్నో ఎన్నో సంవత్సరాలు ప్రియమైన వల్లరా వారి పక్షాన ఉండి నడిపిస్తూనే ఉన్నాడు. అలాగే మన పక్షమును కూడా దేవుడు ఉండి నడిపిస్తాడు. దేవుడు మేము ఆశీర్వదించునుగాక. ఆమేన్.